ఏంటి అరేంజ్మెంట్స్ అన్నీ?
మనసు బాగోనప్పుడల్లా అయ్యగారు ఇలా ఈ గదిలో కూర్చుంటుంటారు.
కళాపిపాసకులు, ట్రాజెడీ రూమ్ అన్నమాట. బాగుంది బాగుంది.
భలే పేరెట్టేవరా రైటరు.
సార్ సార్ ఒక పీల్చు పీల్చండి సార్.
ఛీ, ఎన్నిసార్లు చెప్పాలరా వద్దని. పో.
అయ్యగారు అంత సీరియస్గా బెంగెట్టుకున్నారేంటండి? అమ్మాయి గారు చేసిన ఛాలెంజ్ గురించే కదా.
అదేం కాదే, ఆయన గారి అదోముఖం చూస్తుంటే తెలియట్లేదా నీకు?
ఏంటది?
ఇప్పుడు గోడ మీద పిడకేసినట్టు ఆ పిల్ల ఆయన చెంప మీద దెబ్బేసి వెళ్ళిపోయింది కదా, దాన్ని జీవిత చరిత్రలో నేను ఎలా రాస్తానా అని తెగ బెంగెట్టుకు చచ్చిపోతున్నారు.
అవు మళ్ళా జరిగిందంతా నువ్వు చూసినావు కదా బుక్లో, గదే కితాబులో నువ్వేం రాస్తావురా?
చూశాను. అలా అడగండి చెప్తాను. ఆ పిల్లొచ్చింది, జడ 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 తిప్పింది, లొడ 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 వాగింది. ఆ పిల్ల కూసిన కారు కోతలకి మీరు చెంప చెళ్ళు అనిపించాలి, కానీ అలా అనిపించలేదు. ఎందుకంటే మీది పాలకొండ లాంటి జాలిగుండె కాబట్టి, ముంతలో తోడెట్టిన ముద్ద పెరుగు లాంటి పెద్ద మనసు కాబట్టి, మనసు మజ్జిగైపోయి ఆ పిల్లని క్షమించేసి పంపించేశారనమాట.
ఆహాహాహా, నువ్వు మామూలు రైటర్ కాదురా బాబు, ఏం తిప్పి రాసావు. ఇదిగో అయ్యగారు జరా ఓ ముద్దియ్యరాదే అని అడగకముందే ముద్దిచ్చేయి.
నేను ముద్దివ్వడం ఏంటి? ఇంత గొప్పగా తిప్పి చెప్పినందుకు ఆయనే నాకు ముద్దివ్వాలి. కానీ
ఓహో,
అయ్యగారు అయ్యగారు కడప వీరబాబు దొర తన మనుషులతో జీపుల్లో వచ్చిండు.
ఏందిరా కడప వీరబాబు ద్వారా మన గడపలోకి వచ్చిండా? ముప్పై పైగా తలకాయలు తీసినోడు మన కాడికి పిడుగు లెక్క వచ్చిండు. ఎందుకు వచ్చిండంటావు?
ఆ ఎళ్ళు చూస్తే తెలుస్తుంది కదా, ఏదన్నా తేడా వస్తే ఏడవడానికి ట్రాజెడీ రూమ్ ఉండనే ఉంది.
ఈ ట్రాజెడీ రూమ్లో నువ్వు ఏడుస్తూ రాసుకుంటుండు, మేము వెళ్ళి అదేంటో చూసి వస్తాం. రండే రండి.
రండి, దయచేయండి.
దండాలు వీరబాబు గారు,
నమస్కారం నమస్కారం.
మీలాంటి వారు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. కూర్చోండి.
అయ్యా, అయ్యగారు మితభాషలు. వారి మనసులోని మాట నా నోటి ద్వారా చెప్పించడం వారికి అలవాటు. వారు మాత్రం కనుబొమ్మలు ఎగరేయుట, మీసములు దువ్వుట, చిరుమందహాసం ప్రకటించుట, గోచి సర్దుకొనుట, అటువంటి హావభావాలను మాత్రం వారు ప్రకటిస్తారు. వాటి యొక్క అర్థాన్ని తాత్పర్యాన్ని నేను విశదీకరించి తమకు చెప్తానన్నమాట. ఏమి స్వామి?
ఏందిరా గీడు చెప్పుడు అర్థం కావటం లేదు.
ఏంటి అర్థమయ్యేది నా పిండాకుడు? ఆయన బాడీ, ఈయన భాష, అంటే ఆయన మాటకి ఈయన మైకులు అంటాడు అన్నమాట.
గట్లానా? ఏం దొరగారు ఒక్క చిన్న మాట కూడా మాట్లాడరా?
అయ్యవారు రెండే రెండు సార్లు భాషణి జరుపుతామని నోరు తెరిచారు. మొట్టమొదటిసారి నోరు తెరిచినప్పుడు చైనా యుద్ధం వచ్చింది. రెండవసారి నోరు తెరిచినప్పుడు ఇదిగో కార్గిల్ యుద్ధం వచ్చింది. అందువల్ల అయ్యవారు సాధ్యమైనంత వరకు నోరు తెరవకూడదని గ్రామ ప్రజలందరూ ఏకమై కలిసికట్టుగా కట్టుదిట్టం చేశారండి.
ఓ, అందరి మేలు కోరి నోరు మూసుకున్నారు.
ఆ
మీకు నమస్కారం. జర అసలు విషయానికి వచ్చేయండి.
అయ్యా, పార్టీ తొందరపడుతున్నారు, సెలవిమ్మంటారా? అయ్యా, ఏలిన వారి అభిప్రాయం ఏమిటంటే వారి ఒక్కగానొక్క కుమార్తె మంగతాయారిని విదేశాల నుంచి వస్తున్నటువంటి తమ కుమారుడికి కోటి రూపాయలు కట్నమిచ్చి వివాహం జరిపించే నిశ్చయించారన్నమాట. ఆహాహా, చూడండి, అవును అన్నట్టు ఆ రెండు మీసాల మధ్య నుంచి వస్తున్నటువంటి ఆ చిద్విలాసాన్ని తమరు చూచి దర్శించి తరించండి మహాప్రభు.
మా పోరగానికి కోటి కట్నం ఇస్తానందుకు చాలా సంతోషం. కానీ చాలామంది గిట్లాని ఇస్తామని పరిశాన్ చేస్తుండ్రు.
ఇప్పుడు వాళ్ళని కాదానాలంటే ఎట్లా అని జర ఆలోచిస్తున్నా.
అయ్యా, డబ్బు దగ్గర ఇలాంటి ఆలోచనలు వస్తాయని మా దొరవారికి తెలుసు. స్వామివారి అభిప్రాయం ఏమిటంటే ప్రస్తుతానికి పాతిక లక్షల రూపాయలు అడ్వాన్స్ తీసుకుని మిగతా డబ్బు దఫదఫాలుగా పెళ్లి నాటికి ఇస్తామని చెప్పి చెప్పమంటున్నారు. రేయ్, ఆ క్యాష్ బ్యాగ్ తెచ్చి ఇక్కడ పెట్టు, ఓపెన్ చేయి. అది
ఇప్పుడు అర్థమైందా? అయ్యవారి రాక అబ్బాయి గారి గురించి వారికి తెలియజేసి వారిని ఇక్కడికి రప్పించింది నేనే.
ఇక ఫికర్ లేదు దొరా, నా పోరగాడు మీ అల్లుడైపోయినట్లే. వాడు రాగానే పెళ్లి ముహూర్తం పెట్టించేద్దాం. అరే బావగారికి జర కాఫీ గాని చల్లగాని పట్టరాడా.
అయ్యే వద్దండి, వారు ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు అడ్డమైన కుర్తీ స్వీకరించరు. దానికి కొన్ని కట్టుబాట్లున్నాయి, అవి నేను తర్వాత చెప్తాను. మీరు ఉభయలు లేచి పెళ్లి ఖాయం చేసుకుని చేతులు కలుపుకుంటే రవిడీ సమేతులై బయలుదేరవచ్చును. లేవండి. కడప బాంబు కిన్ను, హైదరాబాద్ తల్వార్ కిన్ను శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు.
వావ్,
ఏం బిడ్డ గట్లా చూస్తున్నావు?
అవి ఏం లేదు నాన్న, చాలా మారిపోయినట్టుగా కనిపిస్తుంటే చూస్తున్నాను.
నువ్వు ఫారెన్ వెళ్ళాక చాలా మార్పులు వచ్చినాయి బాబు. మీ నాన్నగారిని చూడు, పదిహేను ఏళ్ల క్రితం ఎలా ఉండేవారు, పస్తులున్న పిల్లి. మరిప్పుడు ముప్పొద్దులా పీకల దాకా మెక్కిన పులి.
రాయ్ జర నోరు మూసుకుంటావు. బాబు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నాష్టా చేద్దాం.
అలాగే నాన్న.
రాయ్ ఏంట్రా బాబుకి దోశలేస్తావు? బాబు అందులో నూనె ఉంటుంది, నువ్వు తినొద్దు, నువ్వు ఇడ్లీ వేసుకో. రాయ్ ఇడ్లీ వేయరా.
వెయ్యి.
ఈ దోశలు మేము తినొచ్చా అండి?
ఏం మనకేం రోగం, మనం అడ్డమైన గడ్డి అయ్యగారిలాగే దొబ్బి తినచ్చు.
సరే తినండి.
నెయ్యి నెయ్యి.
నెయ్యండి.
రాయ్ నెయ్యేస్తావేంట్రా?
బాబు ఏమన్నారు?
బాబు ఏమంటే వేస్తావా? వేయొద్దు, నేనేం చెప్తే తినాలి. బాబు నువ్వు చక్కెర వేసుకొని తిను, నెయ్యిలో కొలెస్ట్రాల్ ఉంటుంది.
అలాగే. కాఫీ పట్టరా.
రేయ్ కాఫీ ఏంటి? కాఫీ టీలు వద్దు బాబు, పాలు పట్టరా పో. తిను బాబు తిను. బాబు పాలు తాగి తాగు తాగు, ఏం కాదు, పోయి రెస్ట్ తీసుకో. ఏం కనకారావు, పోరగాడు మన చేతిలోనే ఉన్నాడంటావా?
ఆయ్, సందేహం లేదండి. మీరు అరగంట ఆవదం ఇచ్చి తాగేమంటే తాగేసేలా ఉన్నాడు. చిన్నప్పుడు భయం భక్తి అలాగే ఉన్నాయి.
గట్టుండాలా. మంచి రోజు చూసి కడప దొరబెట్టని కట్టుకోమంటే చచ్చినట్టు కట్టుకోవాలా. ఒరే రైట్రో, ఈ సీన్ ఎలా రాస్తారో జర చెప్పరా.
మీరు దశరథ మహారాజు, రవిబాబు శ్రీరాముడు. రాముణ్ణి దశరథుడు ఎంత ప్రేమగా పెంచాడో మీరు అబ్బాయిని అంత ప్రేమగా పెంచారు. ఛాతీ మీద నడిపించుకున్నారు, మీసం మీద కూర్చోబెట్టుకున్నారు, ముక్కు మీద పడుకోబెట్టుకున్నారు, అంత ప్రేమగా పెంచారు. కాబట్టే అబ్బాయికి మీరంటే అంత ప్రేమ, వినయం, విధేయత.
సూపర్ సూపర్ రా.
మీరు ఊరుకోండి. రే రైటరు, ఇలా కాకుండా అబ్బాయి గారి ఆరోగ్యం కోసం నెయ్యి పోసుకోవద్దన్న అయ్యగారు అని రాసామనుకో.
పెన్ను ప్యాడ్ ఇక్కడ వదిలేసిపోతాను, నువ్వు రాసుకో.
అదేంటయ్య బాబు?
లేకపోతే నువ్వా నేనా రైటర్? ప్రతివాడు రైటరే. రాసేది అయ్యగారి చరిత్ర, అబ్బాయి చరిత్ర కాదు. ఇలాగ నెయ్యి నూనె ఆమదం అని ఇష్టం వచ్చినట్టు రాస్తే కథాశిల్పం సంకనాకిపోదు.
ఇగో కూర్చో, సంకనాగిపోయేటట్టయితే ఆవులో గాడి మాటిని రాయద్దు. ఇగో కనకరావు, రాసేవాడిని రాయని, మధ్యలో వెళ్ళేటావు నరుకుతా.
నేతిలో ఎలట్టవలసింది నోట్లో ఎలట్టాను.
అయ్యగారు మీరు అలా కూర్చోండి, డైనింగ్ టేబుల్ మీద కృష్ణుడు అన్నముద్ద తింటూ కూర్చున్నట్టు. నేను ఫోటో పీక్కుంటాను, బుక్కులోకి పనికొస్తుంది.
పీక్కో పీక్కో.
ఆగు.
అత్తయ్య ఎలా ఉన్నావు అత్తయ్య?
నీలాంటి మంచి మనుషులు లోకంలో ఉండటం వల్ల బానే ఉన్నాను బాబు.
అత్తయ్య
విదేశాల నుంచి వచ్చేవాళ్ళు సెంట్లు, బట్టలు, ఖరీదైన కానుకలు తీసుకొస్తారు. కానీ నువ్వు గుప్పెట్లో పూలు, గుండెల్లో ప్రేమని తీసుకొచ్చావు బాబు. ఇన్నేళ్లైనా ఇంత వాడివైనా ఇంకా మీ మావయ్య ఫోటోకి దండం పెడుతున్నావంటే
అదేం మాట అత్తయ్య, నేను దండం పెట్టాల్సింది మీ ఇద్దరికేగా. నాకు అమ్మా నాన్న అంటే ఏంటో నువ్వు మామయ్యగా చూపించారు. మీ రుణం ఎలా తీర్చుకోగలను?
బాబు.
ఇంతకీ సత్య ఎక్కడా?
ఏంటమ్మా సత్య, ఇవాళ ఇంత హడావుడిగా ఉన్నావు?
సారీ, ఏం లేదండి, తొందరగా పనిచేసేద్దామని.
కోతలు కొయ్యకే, తొందరగా పనవగొట్టి ఇంటికి వెళ్ళాలని నీ ప్లాను. అర్జెంటుగా వెళ్ళాలా? దేనికమ్మా సత్య?
ఏం లేదంటీ, అర్జెంటుగా వెళ్ళిపోతే ఎలా ఉంటుందో చూద్దామని.
అదేం కాదు మేడం, ఇవాళ ఫారిన్ నుంచి వాళ్ళ బావ వస్తున్నాడు.
ఏయ్,
ఆ మాట చెప్పడానికి సిగ్గెందుకమ్మా? అయితే ఈ పూట నీకు సెలవిచ్చేస్తున్నాను, వెంటనే వెళ్ళిపో.
Thanks aunty, చాలా thanks.
ఆ ఇటు కాదమ్మా, అటు.
అయ్యో,
ఏయ్ పంచదార,
అలా పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? నీతో మాట్లాడను.
నీ కోపం ఎలా పోగొట్టాలో నాకు బాగా తెలుసు, అందుకే.
అయ్యి బాబోయ్, నవ్వుతున్నారేంటి? ఆహా, అయ్యి బాబోయ్, ఇదేంటి కళ్ళ ముందు జరుగుతున్నది నిజమా కళ? ఏదేమైనా సరే అయ్యగారు చెవు కొరకపోతే నా నాలుగు దూరం తీరదు.
అరే ఏం రాసినావురా బాయ్? రే రే జర ఓ ముద్ది రాదే, ఓ ముద్ది రాదే.
ఎందుకు ఇవ్వకూడదు, బ్రహ్మాండంగా ఇవ్వచ్చు. ఏందండి?
నువ్వు ఉండవయ్యా బాబు, ఆగవయ్యా. అయ్యా, ఇక్కడ మీరు ఇలా అడ్డమైన వాళ్ళ దగ్గర ముద్దులు ముష్టడుక్కోండి. అక్కడ సత్యభామకు మీ అబ్బాయి గారు ముద్దుల మీద ముద్దులు ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తున్నాడు.
ఏంద్రా వర్లుతున్నావు? దిమాకులేమైనా పురుగు తిరుగుతుందా ఏంది?
నా దిమాకులో పురుగు తిరగడం కాదండి, వాళ్ళు తోటలమ్మట దొడ్లమ్మట వేసే గంతులు చూస్తే మీకు దిమాగ్ ఖరాబ్ అయిపోయి పిచ్చెక్కి మీరు రోడ్లమ్మట పరిగెత్తి లారీ కింద పడి చచ్చిపోవడం ఖాయం.
ఏం రా ఎక్కువ మాట్లాడుతున్నావు? గడ్డ బలిసినాదిరా.
అది సరేనండి, రేపు కడప బాంబులతో పిలిపించి పెళ్లికి ముహూర్తాలు పెట్టించండి. లేకపోతే మీరు జుట్టు పీక్కుని చొక్కా చింపుకుని బుర్ర గోడకేసి బాదుకుని చచ్చిపోతారు.
అగ్గో మళ్ళా కడుపులో బాంబేసినట్టు చెప్తావేంద్రా?
కడుపులో బాంబు కాదండి, కడప బాంబు.
గదే ఆ కడప ధరనే పిలిపిస్తాలే.
అది ఇప్పుడు బెటరా ముద్దు. అబ్బాయి గారి మొహంలో పెళ్లి కళ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది.
ఏంటి కనకారావు ఎలా వచ్చావు?
కింద హాల్లో అమ్మాయి తరపు వాళ్ళందరూ వచ్చేశారు. ముహూర్తాలు చర్చలు జరుగుతున్నాయి. నాన్నగారు మిమ్మల్ని వెంటనే రమ్మన్నారు, వచ్చేయండి.
అత్తయ్య సత్య వచ్చేసారనమాట.
శ్రీవారు ఏమంటున్నారంటే అబ్బాయిని చూసుకున్న శుభ సందర్భంలో సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా తీసుకోమంటున్నారు.
చాలా సంతోషం.
అబ్బాయి గారు వచ్చేస్తున్నారు.
అడిగో ఆ పోరడే మావాడు, ఎట్లున్నాడో చూసుకోండి.
ఆహాహా, అద్భుతంగా ఉన్నారంటున్నారండి. స్వామివారికి నచ్చారు.
ఏం రా గట్లా చూస్తావు? పెద్ద నీ దండం పెట్టు. దండం. కూర్చో.
కూర్చో బాబు, కూర్చోండి. ఆహాహా, అర్థమైంది అయ్యా. బోల్డంత డబ్బు పెట్టి అబ్బాయి గారిని కొన్నాం గనక కాస్తంత తనిఖీ చేద్దామంటున్నారు స్వామివారు. అంతే, వెనక్కి తిరగండి.
ఏం రా అట్లా చూస్తావు? వాడు చెప్పింది నువ్వు.
తప్పే ఉంది బాబు, వందలు వేలు పెట్టుకునే పశువులే పళ్ళు గోళ్ళు చెక్ చేస్తాం కానివ్వండి.
చాలా అద్భుతంగా చెప్పారంటున్నారు స్వామివారు. మిమ్మల్ని కూడా బాగా మెచ్చుకున్నారు.
అది
అదేనండి, నోరు తెరమంటున్నారు. నోరు నోరు. ఆ బాగానే ఉందండి. ఓహో, చేతులా? ఆ చేతులు పైకెత్తు. ఆహా, చాలా దృఢంగా ఉన్నాయండి. ఓహో, కాళ్ళు కాళ్ళు కాళ్ళు. అయ్యో, ఏమిటి నడువు నొప్పండి? అరే చూస్తానే ఉంటా నడువు. ఓహో, లేవండి బాబు, లేవండి. ఆయన మౌనం నా ప్రాణానికి వచ్చింది. అటు తిరగండి, నడుము చూడమంటున్నారు. అద్భుతంగా ఉందండి. ఓహో, భరతనాట్యం వచ్చా తమకి. ఓహో, కొలతలు కొలతలు చూడమంటున్నారు. ఒరే టేబుల్ ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చే విధవా, కొలతలు నోట్ చేసుకో. థర్టీ సిక్స్ రాసావా?
రాశానండి,
ఫార్టీ సిక్స్ రాసావా?
రాశానండి.
ఓహో, ఫార్టీ సిక్స్.
ఓహో, నడుము తక్కువ ఉండాలి కదా. Thirty six.
నాన్న ఏంటిది?
నువ్వు సపోర్ట్ చేయక గమనుండు.
అంటే ఈ దరిద్రం అంతా ఇప్పుడు నేను తిప్పి రాయాలన్నమాట. నాకు రేటు పెంచాలి.
వాళ్ళు వెళ్ళిపోయి మనం మాట్లాడుకుందాం లేరా.
నువ్వు ఒకటో ఏది తేల్చు నన్ను అట్టుకొచ్చి ఇక్కడ.
అబ్బా ఊరుకోండియా, లేని పనుకోవాలా, స్వామివారికి ఆగ్రహం వస్తుంది. ఈ మాసంలోగా ముహూర్తాలు పెట్టి తమరు కబురు పెడతా ఉంటున్నారు. ఈ లోపు అబ్బాయి గారి మీద బోలెడంత పెట్టుబడి పెట్టారు కాబట్టి పువ్వులా చూసుకోమంటున్నారు అంతే.
గట్లనే బావగారు, ఇప్పుడైనా కాఫీ టీ
అయ్యయ్యో, కాఫీ టీలు ముట్టరండి, ఆయన పరమ నిష్ఠాగరిష్ఠులు, మాటంటే మాటే. వద్దండి, సోఫాలు తీసుకెళ్ళటం బాగుండదు. ఓహో, ఓహో, స్వామివారు లేచి బయలుదేరదాం అంటున్నారు. ఓహో, అబ్బాయి గారు అందంగా ఉన్నారంటున్నారండి. బాబు వస్తాను నాయన. ఏమిటా చూస్తున్నారు? బయలుదేరండి, బయలుదేరండి వదలారా. వస్తానండి, వస్తాను బాబు.
నాన్న ఏమిటిదంతా?
గట్ల అడుగుతావేంద్రా? సమజవలా? ఆ దొరబిడ్డతోనే నీ లగ్గం ఖరారు చేసిన.
అది కాదు నాన్న.
ఏయ్, ఎదురు మాట్లాడతా, నేనేం చెప్తానో అదే జరిగి తీరుతుంది. ఆ
నాన్న నాన్న సత్య, మనం ఇక్కడి నుంచి పారిపోదాం.
పారిపోవడం పిరికి వాళ్ళ లక్షణం బావా.
అలాగని ఉంటే మా నాన్న బలవంతాన్ని నాకు మరో అమ్మాయితో పెళ్లి జరిపించేస్తాడు.
మన జీవితాల్ని శాసించే హక్కు ఎవరికీ లేదు. బలవంతాన భయపెట్టి మనకిష్టం లేని పని మన చేత చేయించే అవకాశం మనం ఎవరికీ ఇవ్వకూడదు బావా.
కానీ మా నాన్న.
బావా, పెద్దవాళ్లంటే గౌరవం ఉండాలి, కానీ భయం కాదు. పెద్దవాళ్ల మాట వినాలి, కానీ మన మనసుల్ని చంపుకుని కాదు.
సత్య
బావా, మనిద్దరం ఒకటవ్వాలనుకున్నాం, అది నేరం కాదు. పెళ్లి చేసుకోవాలనుకున్నాం, అది పాపం కాదు. పైగా మన చిన్నప్పుడు మన పెద్దలు ఆశపడింది కూడా అదే. అలాంటప్పుడు మనం ఎందుకు పారిపోవాలి? ఇక్కడే ఉండి పది మంది ముందు పెళ్లి చేసుకుని మీ నాన్న చేత అక్షింతలు వేయించుకోవాలి.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నువ్వు వెళ్ళి మీ నాన్నతో చెప్పేయి, మంచి మనసుతో మనిద్దరికీ పెళ్లి చేయమని.
ఏంద్రా పెళ్ళా?
అవును నాన్న, నేను సత్య పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఏంద్రా తాగినావా? తిక్క తిక్కగా మాట్లాడతావు. రేయ్, నేను చూయించిన పిల్లనే లగ్గం చేసుకోవాలా? ఎక్కువ నకరాలు చేస్తే నడవదు. పో, నన్ను బజాయ్.
నాన్న అది కాదు నాన్న, అది
ఏమ్రా ఎదురు మాట్లాడుతున్నావు? నరుకుతా. పోరా పో. చల్ మోయ్ నర్మోయ్.
నాన్న నాన్న.
అయ్యా, మీకు పిచ్చి కుక్కలాగా అరవటం కరవటం తప్ప ఆలోచన లేదండి. నేను కుక్క అన్న పదం పట్టుకుని వేలాడడం తప్ప విషయం ఆలోచించట్లేదు మీరు. అబ్బాయి గారు సత్యభామ వల్ల ఇరుక్కున్నాడు. మీరు పెళ్లి కుదరదంటే సత్యభామతో లేచి వెళ్ళిపోతాడు, మీ పరువు పోద్ది.
అయితే ఏం చేయమంటావు? వాడి కాళ్ళ మీద పడాలా?
అక్కర్లేదండి, అరిచి చెప్పకుండా కన్నీళ్లతో సెంటిమెంటల్గా చెప్పారనుకోండి, కరిగిపోయి మీ మాట కాదండు. వయసు వచ్చిన పిల్లలు బంతులు అంటోళ్ళు. మనం ఎంత గట్టిగా కొడితే అంత గట్టిగా ఎదురొచ్చి మనకు తగులుతారు. అదే గాలి తీసేసి నొక్కేసామనుకోండి, అరిగిపోతారు.
అరే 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 ఏం చెప్పినారా బాయ్? అరే రే రే జరో ముద్ది రాదే, ఒక్క ముద్ది రాదే.
అస్తమాన ముద్దుడాకు నీదేమన్నా ఐశ్వర్యరాయ్ ఫేసా? అదే మూతి టచ్ చేసుకుంటాను. పట్టండి. అయితే ఒకటి, అబ్బాయి గారిని సెంటిమెంట్తో కొట్టండి. రెడీ,
బాగుంది బాగుంది.
ఏంటి ముద్దా?
కాదు, కథలో అక్కడక్కడ ఇలాంటి మలుపులుంటేనే కథాశిల్పం బాగుంటది.
ఆడొకడు, ఆడికి ఈడొకడు.
రే బిడ్డ,
నానా
ఏందిరా గట్ల బెదురుతావు? నేను పుల్ని సింహాన్ని కాదురా, నిన్ను ప్రేమించే మీ నాయన్నిరా. ఒరేయ్, నిన్ను మాట్లాడినందుకు చేయి చేసుకున్నందుకు నేనెంత కుమిలిపోయానో నీకెరికరా. ఓ బిడ్డ, నీ మీద కోపం చేసినా లొల్లి పెట్టినా అంతా నీ మంచికేరా. నన్ను నమ్మరా, అమ్మతోడు. రేయ్, నువ్వంటే నాకు పానవరా.
నానా
నీకు మంచిగుంటుందని నేను ఖాయం చేసిన పెండ్లి నువ్వు కాదంటే నాకు మంచిగుంటుందా? రాజు లెక్క బతికేటోణ్ణి సిగ్గుతో పీనుగు లెక్కనయ్యాన్రా. గింతప్పటి నుంచి పెంచిన మీ అయ్య లెక్కలేదంటే నీ ఇష్టం వచ్చినట్టు కానీరా. కాకపోతే ఒక్క సంగతి, నువ్వు నా మాట కాదంటే నీ కళ్ళ ముందలే నా పీనిగెళ్తుందిరా. చెప్పరా, మీ నాయన మాట అవునంటావా కాదంటావా? చెప్పరా.
నానా అది నేను సత్య.
ఇంకేం చెప్పొద్దురా, నువ్వేం చెప్పకరా.
నానా నానా వద్దు నానా.
రే, ఈ దినం కాబట్టి నువ్వు ఆపినావు, రేపు నా మాట కాదన్నావు అనుకో, నేను ఆ విషయం మింగటం మాత్రం ఖాయం. యాదించుకో బిడ్డ, మీ నాయన బతికుండాలంటే నువ్వు ఆ సత్యని మర్చిపోవాలా. నేను చెప్పిన పోరికే నువ్వు పుస్తి కట్టాలా. ఇక నీ ఇష్టం బిడ్డ, పెళ్లి జరగాలో పీనిగెళ్ళాలో ఆలోచించుకో. ఆ రే, ఈ దినం కాబట్టి నువ్వు ఆపినావు, రేపు నా మాట కాదన్నావు అనుకో, నేను ఆ విషయం మింగటం మాత్రం ఖాయం. యాదించుకో బిడ్డ, మీ నాయన బతికుండాలంటే నువ్వు ఆ సత్యని మర్చిపోవాలా. నేను చెప్పిన పోరికే నువ్వు పుస్తి కట్టాలా. ఇక నీ ఇష్టం బిడ్డ, పెళ్లి జరగాలో పీనిగెళ్ళాలో ఆలోచించుకో.